హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు 28వ తారీఖు 4 నెల 2020 సంవత్సరం సోమవారము. ఇంకా మా మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు చెప్పే ముందు స్టాక్ మాట్లాడుకున్నాం. ఈరోజు దిగుమతి అయితే కొద్దిగా పెరిగింది నిన్నటితో పోలిస్తే. ఇంకా బయట మార్కెట్ల విషయానికి వస్తే టాప్ ఏ విధంగా పోయినా ఒకసారి చూస్తే కలికిరి 15 కేజీల బాక్సు 120 అయితే వెళ్ళింది, 20 రూపాయలు అయితే పెరిగింది ఈరోజు. ఇంకా నాసిక్ 20 కేజీల బాక్సు 200 అయితే వెళ్ళింది. ఇంకా తిరుపతి 30 కేజీల బాక్సు 200 అయితే వెళ్ళింది. ఇంకా మదనపల్లి ధరల విషయానికి వెళ్తే ఇంక ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు 100 లోపల అయితే వెళ్ళాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు, కొంచెం బాగా క్వాలిటీ ఉండే కాయలు 140, 150 లోపల అయితే వెళ్ళాయి. 200 అయితే బాగా క్లాసులు, షైనింగ్లు, కలర్ ఉండే కాయలు అయితే వెళ్ళాయి. ఇంక ఈరోజు మదనపల్లి సూపర్ టాప్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం సూపర్ టాప్ 240 పడింది, టాప్ అండ్ టాప్ 240 పడింది. చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.